ఖబర్దార్ ఉగ్రవాది కుక్కల్లారా, ఖబర్దార్ నక్సలైట్ల మూకల్లారా, भारत माता की जय। देश की गद्दारों को, देश की गद्दारों को, देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। खबरदार ఉగ్రవాది కుక్కల్లారా, खबरदार, खबरदार। देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। भारत माता की जय। देश की गद्दारों को, देश की गद्दारों को, देश की गद्दारों को। అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ABVP పాలమూరు జిల్లా కేంద్రంలో ఈరోజు ఉగ్రవాదుల దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. దీని గల కారణం జమ్మూ అండ్ కాశ్మీర్లో నిన్నగాక మొన్న జరిగిన సంఘటన చాలా బాధాకరం. దీనికి గల కారణం ఎవరైతే వివిధ ప్రాంతాల నుంచి టూరిస్టు కోసం జమ్మూ అండ్ కాశ్మీర్ అందాలను చూసేందుకు అక్కడ వెళ్తూ ఉంటారు. అక్కడ వెళ్ళిన పర్యాటకులని ఉగ్రవాదులు అక్రమంగా చొరబడి వాళ్ళ ఐడెంటిటీ కార్డు చూసి ఒక మతానికి చెందిన వారిని వదిలిపెట్టి మరొక మతానికి చెందిన వారిని కాల్చి చంపేయడము చాలా బాధాకరంగా ఈరోజు ఏబీపీ భావిస్తూ ఉంది. అదేవిధంగా ఈ పిరికి పంద చర్యగా ఈరోజు ఏబీపీ భావిస్తూ ఉంది. మీరు ఒక అమ్మకి ఒక అబ్బకి పుట్టినోళ్ళు అయింటే ఇండియన్ ఆర్మీ తోటి ముఖాముఖిగా తలపడాల్సింది పోయి అమాయక ప్రజల్ని కాల్చి చంపడం ఎంతవరకు సమంజసమని ఈరోజు ఏబీపీ మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉంది. మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే, మీరు నిజంగా కాశ్మీర్ని మేము స్వాధీనం చేసుకోవాలనే మీకు దమ్ము ఉంటే మా ఇండియన్ ఆర్మీతో కొట్లాడాల్సిందిగా ఈరోజు ABVP భావిస్తూ ఉంది. మీరు కనుక ఇదే చర్యను మరొకసారి పునరుద్ధరణ చేస్తే ఏదైతే అదే జమ్మూ కాశ్మీర్లో లడఖ్ అనే ఒక ప్రాంతాన్ని ABVP కార్యకర్త ముట్టడించి జాతీయ జెండా పాతిన ఘటన మీరు మర్చిపోవద్దు. మీ రోజు ఈరోజు మీరు కూడా యుద్ధానికే కాలు దూతే ఈరోజు ప్రతి ఒక్క ABVP కార్యకర్త ఒక మరొక ఆర్మీగా సోల్జర్గా తయారై ఈరోజు నా దేశాన్ని కాపాడుకునేందుకు మేము ముంగల్కొచ్చి యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మీడియా ముఖ్యంగా మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ.